asmaulhusna ప్రయాణానికి స్వాగతం. అల్లాహ్ మహిమాన్వితమైన తొంభై తొమ్మిది పేర్లలో ఈరోజు మనం నేర్చుకుని హృదయంలో నిలుపుకోవాల్సిన పేరు అర్-రహీమ్. అర్-రహీమ్ అనగా కరుణ ప్రసాదించేవాడు, అత్యంత కరుణామయుడు. అర్-రహీమ్ అంటే మన మంచి కార్యాలకు గొప్ప ప్రతిఫలాలు ప్రసాదించేవాడు, కరుణ చూపే వారిపై కరుణ చూపేవాడు, తన సృష్టిపై నిరంతర కరుణను కురిపించేవాడు. అల్లాహ్ ఖురాన్లో తొంభై మూడు సార్లు, అలాగే బస్మల్లాహ్లో నూట పన్నెండు సార్లు తనను తాను అర్-రహీమ్ అని పేర్కొన్నాడు. అర్-రహీమ్ అంటే తన సృష్టి అంతటిపై నిరంతర కరుణను కురిపించేవాడు. అలాగే విశ్వాసుల సత్కార్యాలకు ప్రతిఫలంగా మరింత అధిక అనుగ్రహాన్ని మరియు గొప్ప ప్రతిఫలాలను ప్రసాదించేవాడు. సూరహ్ అల్-హిజ్ర్లో అర్-రహీమ్ స్వయంగా ఇలా అంటాడు: ఓ ప్రవక్త, నా దాసులకు ఇలా తెలియజేయి, నిశ్చయంగా నేను, కేవలం నేనే క్షమించేవాడను, కరుణించేవాడను. రహ్మాన్ లాగే రహీం కూడా ర హ మీమ్ అనే అరబీ మూలం నుంచి వచ్చింది. ఇది నాలుగు ప్రధాన అర్థాలను సూచిస్తుంది. మొదటి ప్రధాన అర్థం సౌమ్యత కలిగి ఉండటం మరియు ప్రేమ చూపడం. రెండవ అర్థం కరుణ కలిగి ఉండటం. మూడవ అర్థం అనుగ్రహాన్ని ప్రసాదించడం. నాలుగవ అర్థం ఉపకారాన్ని చేయడానికి అవసరమైన అన్నిటినీ కలిగి ఉండటం. ర హ మీమ్ అనే ఈ మూల ఖురాన్లో మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది సార్లు తొమ్మిది విభిన్న రూపాలలో కనిపిస్తుంది. ఈ రూపాలలో కొన్ని ఉదాహరణలు: తుర్హమూనా, రుహ్మన్ మరియు అర్రాహిమీనా. అర్రహ్మాన్ మరియు అర్రహీం మధ్య తేడా ఏమిటి? అర్రహ్మాన్ అనేది ప్రత్యేకంగా అల్లాహ్కే సంబంధించిన లక్షణం. అల్లాహ్ తప్ప మరెవరినీ అర్రహ్మాన్ అని పిలవలేము లేదా సూచించలేము. అయితే అర్రహీం అనే గుణం మనుషులకు కూడా వర్తిస్తుంది. ఒక వ్యక్తిని అర్రహీం అంటే కరుణగలవాడు లేదా దయగలవాడు అని వర్ణించవచ్చు. కాని ఏ మనిషి అర్రహ్మాన్ కాలేడు. కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారం అర్రహ్మాన్ అనేది సమస్త సృష్టిని ఆవరించే అల్లాహ్ యొక్క నామం. అందువల్ల అల్లాహ్ ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతిదానికి అర్రహ్మాన్, విశ్వాసులకైనా అవిశ్వాసులకైనా సమానంగా. అయితే అర్రహీం అనేది ప్రత్యేకంగా విశ్వాసులకు సంబంధించినది. అల్లాహ్ విశ్వాసుల పట్ల ప్రత్యేక కరుణ చూపిస్తాడు. అదే అర్రహీం.
అర్-రహీమ్ అనేది అర్-రహ్మాన్తో అనుసంధానమై ఉంది, కానీ అది ఒక ప్రత్యేక విషయాన్ని తెలియజేస్తుంది. అది అల్లాహ్ కరుణ యొక్క ప్రభావాన్ని మనకు చూపిస్తుంది. అర్-రహ్మాన్ అల్లాహ్ తనలో తాను అపార కరుణతో నిండి ఉన్నాడని తెలియజేస్తుంది. అయితే అర్-రహీమ్ ఆ కరుణ అల్లాహ్ తన సృష్టిపై ఎలా కురిపిస్తాడో మనకు వివరిస్తుంది. అర్-రహీంను వర్షంలా భావించండి. వర్షం కేవలం మేఘాలలోనే నిలిచి ఉండదు, అది కిందకు కురిసి అన్ని చోట్లా విస్తరిస్తుంది. అదేవిధంగా అల్లాహ్ యొక్క కరుణ కూడా దాగి ఉండదు, అది ప్రతి సృష్టిపై ప్రవహిస్తుంది. నిరంతర వర్షం భూమికి ప్రాణం పోసినట్లే అల్లాహ్ యొక్క నిరంతర కరుణ మన హృదయాలకు జీవం, ఆశ మరియు క్షమను ప్రసాదిస్తుంది. కాబట్టి మనం అల్లాహ్ను అర్-రహీమ్ అని పిలిచినప్పుడు ఆయన కరుణ నిరంతరం మనల్ని చేరుకుంటుందని, చుట్టుముట్టి కాపాడుతుందని మనం గుర్తుంచుకోవాలి. అల్లాహ్ తనను తాను వివరించుకోవడానికి కొన్ని నామాలను ఉపయోగిస్తాడు. సూరా అల్-ఇస్రాలో అల్లాహ్ ఇలా అంటాడు: ఓ ప్రవక్త, వారికి ఇలా చెప్పు, మీరు ఆయనను అల్లాహ్ అని పిలిచినా లేదా అర్-రహ్మాన్ అని పిలిచినా, మీరు ఏ పేరుతో పిలిచినా ఆయన పేరులన్నీ అత్యుత్తమమైనవే. అదేవిధంగా అల్లాహ్ యొక్క నామమైన అర్-రహీమ్ లక్షణాన్ని ఆధారంగా చేసుకుని అల్లాహ్ ఇతరులను కూడా ఈ లక్షణంతో వర్ణించాడు. సూరా అత్తోబాలో అల్లాహ్ ఇలా చెబుతున్నాడు: ఓ ప్రజలారా, వాస్తవానికి మీ వద్దకు మీలో నుంచే ఒక సందేశహరుడు వచ్చి ఉన్నాడు. మీరు ఆపదకు గురి కావటం అతనికి కష్టం కలిగిస్తుంది. అతను మీ మేలు కోరేవాడు, విశ్వాసుల ఎడల కనికరుడు, కరుణామయుడు. ఈ పేరుతో మనము ఎలా జీవించాలి? అర్-రహీమ్ అయిన అల్లాహ్కు విధేయులుగా ఉండండి మరియు ఖురాన్ను నిబద్ధతతో అనుసరించండి. విశ్వాసులు ఆయన ప్రత్యేక కరుణను పొందే మార్గాలను అల్లాహ్ ఖురాన్లో పేర్కొన్నాడు. ఈ కరుణ ఖురాన్ మరియు హదీస్లలో ఉన్న మార్గదర్శకాలు, నిషేధాలు మరియు ఆజ్ఞలను అనుసరించేందుకు ప్రయత్నించే వారికి మాత్రమే కేటాయించబడింది. సూరహ్ అలనాంలో అల్లాహ్ ఇలా అంటాడు: మరియు ఇదే విధంగా శుభప్రదమైన ఈ గ్రంథాన్ని అవతరింపజేశాము. కావున దీనిని అనుసరించి భయభక్తులు కలిగి ఉంటే మీరు కరుణింపబడవచ్చు. తక్వా అనగా అల్లాహ్ పట్ల భయభక్తి, విధేయత మరియు స్వీయ నియంత్రణ. అటువంటి తక్వా కోసం ప్రయత్నించండి. సూరహ్ అల్-హదీద్లో అల్లాహ్ ఇలా అంటాడు: ఓ విశ్వాసులారా, అల్లాహ్ యందు భయభక్తులు కలిగి ఉండండి మరియు ఆయన సందేశహరుణ్ణి విశ్వసించండి. ఆయన మీకు రెట్టింపు కరుణను ప్రసాదిస్తాడు మరియు వెలుగును ప్రసాదిస్తాడు. మీరు అందులో నడుస్తారు మరియు ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. అల్లాహ్ ఎంతో క్షమాశీలుడు, అపార కరుణాప్రదాత.
తక్వా అనేది ఒక చైతన్య స్థితి. ఇది మనలను తప్పు కార్యాల నుండి మనమే కాపాడుకునేలా మార్గనిర్దేశం చేస్తుంది. అల్లాహ్ను సంతోషపెట్టే కార్యాలను అన్వేషించేందుకు, ఆయనను కోపపెట్టే లేదా అసంతృప్తి కలిగించే కార్యాలను దూరంగా ఉంచేందుకు ప్రేరేపిస్తుంది. మీ తక్వాను బలపరచుకోవడానికి అల్లాహ్ నుంచి మిమ్మల్ని దూరం చేసే ప్రతి విషయంపై ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి. పాపానికి దారితీసే కోరికల నుండి రక్షించుకోండి. ప్రతి విజయం కేవలం అల్లాహ్ నుంచే వస్తుందనే సత్యాన్ని గుర్తించండి. మీరు చేసే ప్రతి పనిలో, అది చిన్నదైనా పెద్దదైనా, అల్లాహ్ సంతృప్తినే లక్ష్యంగా పెట్టుకోండి. అసర్ నమాజ్కు ముందు నాలుగు రకాత్లు నమాజ్ చేయండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అసర్ నమాజ్కు ముందు నాలుగు రకాత్లు నమాజ్ చేసే వ్యక్తిపై అల్లాహ్ కరుణ చూపుగాక. ఖురాన్ను శ్రద్ధగా వినండి. మీరు అల్లాహ్ గ్రంథాన్ని ఎంత గౌరవించి ఆదరిస్తారో దానివల్ల మీరు మరింత మార్గనిర్దేశం, సుదీర్ఘ బలహీనతల నుంచి రక్షణ మరియు కరుణాన్ని పొందుతారు. అల్లాహ్ సూరా అలరాఫ్లో ఇలా అంటాడు: ఖురాన్ పఠించబడినప్పుడు దానిని శ్రద్ధగా వినండి, మౌనంగా ఉండండి, తద్వారా మీరు కరుణ పొందగలుగుతారు. అర్రహీమైన అల్లాహ్ మిమ్మల్ని ఏదైనా పరీక్షలో ఉంచినప్పుడు ఆయన తప్ప మీకు ఉపశమనాన్ని ప్రసాదించగలవారు ఎవరూ లేరని గుర్తుంచుకోండి. కష్టాలు ఎదురైన క్షణంలోనే ఆయన వైపే తిరగండి. సూరహ్ యూనుస్లో అల్లాహ్ ఇలా అంటాడు: ఒకవేళ అల్లాహ్ మిమ్మల్ని ఏదైనా ఆపద కలిగించదలిస్తే ఆయన తప్ప మరెవరూ దానిని తొలగించలేరు. ఆయన మీకు మేలు చేయదలస్తే ఆయన అనుగ్రహాన్ని అడ్డుకునేవాడు ఎవ్వరూ లేరు. ఆయన తన సేవకులలో ఎవరికి తన అనుగ్రహాన్ని ప్రసాదించాలనుకుంటే వారికి ప్రసాదిస్తారు. ఆయన క్షమించేవాడు, కరుణామయుడు. మీరు ఎంత పెద్ద పాపం చేసినా మీరు మనస్ఫూర్తిగా పశ్చాత్తాపంతో అల్లాహ్ వైపు తిరిగితే అల్లాహ్ తప్పకుండా మిమ్మల్ని క్షమిస్తాడు. అర్-రహీంను కరుణ కోసం ప్రార్థించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: మన యువతపై దయ చూపనివాడు, పెద్దవారికి గౌరవం చూపనివాడు మనలో ఒకడు కాదు. కాబట్టి మీకు సున్నితమైన హృదయాన్ని ప్రసాదించమని, అలాగే మీ బంధువులు, స్నేహితులు మరియు యావత్ ముస్లిం సమాజం పట్ల కరుణను కలిగి ఉండేలా మిమ్మల్ని సమర్థించమని అల్లాహ్ను వేడుకోండి. ఓ అల్లాహ్ అల్-రహీం, నీవు నీ సృష్టి అంతటిపై పరిపూర్ణంగా మరియు నిరంతరంగా నీ దయను కురిపిస్తావని మాకు తెలుసు. మేము నీ ప్రత్యేక దయను పొందగలిగేలా, నీ గ్రంథాన్ని మరియు సున్నత్ను దృఢంగా అనుసరించేలా మాకు మార్గనిర్దేశం చేయి, తద్వారా నీ ప్రత్యేక కరుణను మేము పొందగలుగుదుము. ఓ అల్లాహ్!
మా కార్యాలు, మాటలు మరియు ఆలోచనలను తక్వాతో అలంకరించు. మేము అన్ని వేళలా నీ వైపునకు తిరిగి నీ దయను కోరేలా చేయి మరియు మాకు కరుణామయమైన హృదయాలను ప్రసాదించు. తద్వారా నీ కరుణతో మేము స్వర్గ ద్వారాల గుండా ప్రవేశించగలుగుతాము. ఆమీన్. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి, తద్వారా వారు కూడా ప్రయోజనం పొందుతారు. ఎందుకంటే కరుణను పంచుకోవడం బరాకాను విస్తరింపజేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మరియు ఫాలో చేయడం మర్చిపోకండి.